నమస్కారం అండి, నేను మీ సీతారామరాజుని. ఈరోజు మా ఊరు రైతు కోసం మనం పొట్ల చేను, పొట్ల పాదుల్ని, పొట్లకాయల సస్యరక్షణని, సాగుని కూడా మీకు పరిచయం చేయాలనుకుంటున్నాను. మన ముందు కూడా పొట్ల సాగు చేసే రైతున్నారు. ఆయన అడిగి సాగు సాగు లక్షణాలు, సాగు వ్యవహారం, అసలు సాగు ఎలా ఉంది, ఈసారి ఈ పంట ఆశాజనకంగా ఉందా లేదా, ఇవన్నీ కూడా మీకు రైతు ద్వారా చెప్పించే ప్రయత్నం చేస్తాను. నమస్కారం అండి, మీ పేరండి?
నమస్కారం అండి. శ్రీనండి.
శ్రీని గారు. పొట్ల సాగు అంటే నా సాధారణంగా పొట్ల అంటే చాలా మందికి ఇష్టం.
ఇష్టమండి.
పొట్లకాయ కూర అంటే అది వండుకునే విధానాన్ని బట్టి కూడా దాని టేస్ట్ వస్తుంది.
అంటే వండుకొని టేస్ట్ వస్తుంది.
మనకి బాలింతలకు కూడా ప్రత్యేకంగా వండుతారు. ఎవరన్నా పేషెంట్లు కూడా పొట్లకాయ పెడతారు.
పెడతారు.
వాతం కూడా ఉంటుందంటారు కొద్దిగా, పొట్ల
వాతం ఉండదండి, కొంచెం వేడి చేస్తుంది, వేడి చేస్తుంది.
వేడి చేస్తుంది. అయితే మీకు పొట్ల మీ ఊర్లో ఎన్ని ఎకరాల్లో పొట్ల సాగు జరుగుతుంది అంటారు
మామూలుగా ఇప్పుడు సీజన్ సీజన్ బట్టి పెడతారండి. ఈ సీజన్లో అయితే మూడు వందల ఎకరం నాలుగు వందల ఎకరం పెడతారండి సాగులో.
సాగులో?
అంటే ఎక్కువగా పెట్టరండి, అర ఎకరం, మూడు గుంచాలు, నాలుగు గుంచాలు అలా పెట్టుకుంటారు.
చాడుతారు. అయితే ఈ పొట్ల పాదు అనేవాడికి ప్రత్యేకంగా అది కీలక పాత్ర వహించేసి పందిర.
అదేనండి పందిరండి.
పందిర లేకపోతే అది పొట్ల అనేది మనకు కుదరదు, అసలు సాగే కుదరదు.
లేదండి, లేదు కుదరదండి. కింద కింద కుదరదండి. ఎప్పుడు పందిరి వేయాలండి అలాగా.
అవునండి, ఆ పందిరికే బాగా ఎక్కువ అవుతుంది అంటారు కాస్ట్.
అవునండి. పందిరికి అంటే కొత్త కర్ర కొనుక్కొచ్చి వేసుకుంటే ఓ లక్ష రూపాయలు అవుతుందండి. అంటే ఓ అర ఎకరానికండి.
అదేనండి,
అదే తీగ మొత్తం అన్ని సామాను కొనినవాడికి ఓ లక్ష రూపాయలు అవుతుందండి అవుతుందండి.
లక్ష రూపాయల వరకు అవుతుంది. ఈ పొట్లలో కూడా విత్తన ఎంపిక ప్రత్యేకంగా ఏమైనా చేసుకోవాలంటారా
అంటే అండి ఈ మామూలుగా ఈ విత్తనాలు బయట దొరికితే కానీ బయట ఎక్కువ మేము తేమండి, ఎక్కువ మేము రైతులమే తీసుకుంటామండి. మన రైతు వారీగా కాయని బట్టి అండి, కాయ పొడుగుని బట్టి, లోని బట్టి అండి, దాని విత్తనం గడువు ఎలాగుంటుందో చూసుకుని.
రైతు వారి?
ఇప్పుడు ఈ చేను ఉందనుకోండి, మనం అరెకరం చేను ఉందనుకోండి, అందులో ఒక యాభై కాయలైనా, వంద కాయలను, రెండు వందల కాయలైనా అవి కొత్త తొలి కొత్త, రెండో కొత్త వదిలేసి మూడో కొత్తలో తీసుకుంటామండి.
మూడో కోత అయితే ఇప్పుడు పొట్ల ఏ నెలలో అయినా పండుతుందండి, లేకపోతే ప్రత్యేకించి ఈ నెల అయితే బాగా పండుతుందని?
విత్తనాలు బాగా ఎక్కువ వస్తాయండి. ఏ నేలని పండుతుంది అండి, ఎర్ర నేల, నల్ల నేల పండుతుంది.
నల్ల నేల, ఎర్ర నేల, రాగి నేల.
అంటే కొద్ది నెల నేలకేమో నీళ్ళు తక్కువ పెట్టాలంటే, కొద్ది ఎర్ర నేల కన్నదాన్ని శ్రమ ఎక్కువగా ఉంటూ ఉండాలి. అది వారానికి ఓ తడి కాడికి పెడతా ఉన్నాను. ఈ నెల నెల అన్న దానికేమో నీరు పెద్ద పెట్టక్కర్లేదు, దాన్ని దానికి సరిపోద్ది చెమ్మ భూమిలో ఉంటుంది కాబట్టి.
ఇప్పుడు మీరు ఎక్కువగా ఏ రకం పొట్లు అంటారు? దీనికి ఏమైనా పేరు ఏదైనా విత్తనాలు, వరి విత్తనాలు లాగా ఏ స్వర్ణాన్ని అయ్యని ఇవన్నీ ఉంటాయి కదా, ఒకటే రకం.
ఇంకా అలా ఏమి ఉండదు, ఒకటే రకమైన పొట్టలు అండి, ఒకటే రకం అండి.
హైబ్రిడ్ కూడా వచ్చినాయి అంటారు దీంట్లో.
ఈ హైబ్రిడ్లు ఏమన్నా వరకు మన మన ఏరియా ఉండవండి, అలా పైన కేసి ఉంటాయి కానీ అవి కురసగా ఉంటాయి హైబ్రిడ్ అన్నాడు. అవి మేమైతే
ఇవి ఎంత బాగా ఎదుగుతాయండి మీరు ఇప్పుడు ఉన్న రకం?
ఈ రకం అయితే ఇప్పుడు మనంత బారు ఉంటాయండి. మన మన మీద ఆరు అడుగుల దాకా ఉంటుందండి, దాకా ఉంటుందండి, ఈజీగా ఉంటుందండి, వస్తుందండి.
అంటే ఆరు అడుగులు, ఐదు అడుగులు, ఐదు అడుగులు ఆరు అడుగులు ఈజీగా వస్తాయి. అయితే ఈ పొట్లలో మీకు ఎంతకాలం టైం పడుతుందంటారు విత్తనం వేసినప్పటి నుంచి సాగు జరిగే వరకు?
అంటే అండి ఇది పొట్ల పోద అన్నదండి పెట్టిన కాడి నుంచి అయితే ఓ నాలుగు నెలల పంట ఉంటుందండి. ఇది నెల అంటే ఓ నెల నెల పదిహేను రోజులు కా కాపు ఉండదండి, పైకి ఎక్కి లాలుతుంది.
నాలుగు నెలలు, ఒక నెల పదిహేను రోజులు కాపు వస్తుందండి.
నెల పదిహేను రోజులు కాపు వస్తుంది, పైకి ఈ కాపు వస్తుందండి.
పాదు పాకి కాపు వస్తుంది.
ఈ కాపు మొదలెట్టిన కాడి నుంచి గట్టిగా కాస్తే రెండు నెలలు కాద్దండి, రెండు నెలలే ఉంటుందండి ఎక్కువ కాపు.
ఓకే, అదేనండి.
అది మనం పో రైతు జాగ్రత్తను బట్టి అండి, రైతు జాగ్రత్త చాలా జాగ్రత్తగా చూసుకుంటే తెగులు గట్ట రోగం లేకుండా చూసుకుంటే అండి రెండు నెలలు మూడు నెలలు కాస్తుందండి.
అయ్యా,
లేకపోతే రైతు కూడా
తెగుళ్ళు కూడా బాగా వస్తాయంటారు దీనికి?
మామూలుగా ఊరిలేసి వస్తుందండి దీనికి పోదు కన్నా ఊరేసి వస్తుందండి.
వైరస్, మచ్చ తెగులు
అంటే ఊరేసి వస్తే అంటే తలకాయకి కొద్ది లాగు వచ్చి పోదు ఇంక ఎక్కదండి అది, అలాగే ఇక్కడ దాకా ఎక్కి ఆగిపోద్దండి, ఆగిపోతుందండి, ఇంకా ఉండదండి.
ఎక్కడికక్కడ ఆగిపోతుంది, పైకి ఎక్కే అవకాశం ఉండదు.
ఇంకా ఆ ఊరిలేసి వచ్చిన పోదు ఇంక పోనట్టండి పోదు
ఇంకా తోట నా ఇంక ఎదరికి వెళ్దాం
ఇంక రాదన్న, వెళ్దన్న. ఇంకా మళ్ళీ బాగున్న పోదులు అంటే వాటి అవి బాగున్నా ఎక్కుతూ ఉంటే అవి ఎక్కుతాయండి. ఈ ఊరిలేసి వచ్చిన పోదు ఒకవేళ వచ్చేయింది అనుకో, ఊరిలేసి వచ్చింది అనుకోండి, వాళ్ళు చేనంతా వచ్చేసినా మళ్ళీ పీకేసి మళ్ళీ పెట్టాలనుకుంటే మళ్ళీ పీకేసి పెట్టుకోవాలి, ఇంకా ఆ పాదు ఎక్కదన్న, ఇంక ముందుకు వెళ్దండి ఆ పాదు.
అంతే తప్ప అది ముందుకు వెళ్దండి సార్. అలాగే ఇప్పుడు మీకు మందులు కూడా పిచికారీ ఎక్కువ చేయాలంటారా?
అంటే దీనికి ఎక్కువగా పొట్ల పాదుకి మందు ఎక్కువ కొట్టక్కర్లేదండి. సో మినిమం మోనోకోటోపాస్ అంటే దీనికి పౌడర్ ఉంటాయి, ఎంట్రకల్ పౌడర్ అని పౌడర్ ఉంటుందండి.
ఓకే,
ఆ పౌడర్ కొట్టుకుంటే వారానికి ఒక టిప్పు కొట్టుకుంటే సరిపోద్ది ఇది దీనికన్నా.
సరిపోతుంది.
ఉన్న వాటికి కాదు వారానికి రెండు టిప్పులు కొట్టాలండి.
ఇప్పుడు మరి ఈ తోటలు ఎలా ఉంటాయి, వీటికి ఎలా పిచికారీ చేస్తారు?
ఇలా కింద నుంచి ఇలా చేసేస్తామండి, కింద కింద నుంచి చేసేస్తాం.
కింద నుంచి చేసేయచ్చా? ఇప్పుడు డ్రోన్లు కూడా వచ్చినాయి అనుకోండి,
అంటే ఇప్పుడు కాయలు ఇప్పుడు పొట్లకాయలు ఎక్కువగా ఉంటాయి కదండి, తయారైపోయిన కాయలు ఉంటాయి కదండి, తయారైపోయిన కాయలు ఒక ముప్పై కట్టలను యాభై కట్టలను అవుతాయన్న. అవి కాయలు కోసేసాకన్నా అప్పుడు కాయలు ఇంకో ఇప్పుడు పలస పలసగా ఉంటాయి కదన్నా, దాని మీద కాయలు తక్కువ ఉన్నప్పుడు చేసేస్తాం
కాయ తక్కువ ఉన్నప్పుడు ఈ ఈ పురుగు మందులు అవి పిచికారీ చేస్తారు,
చేసేస్తాం చేసేస్తాం. మళ్ళీ మళ్ళీ కాపు మళ్ళీ కాయ కోతకు వచ్చినప్పుడు మళ్ళీ కాయలు కోసాక మళ్ళీ మందు కొడతామన్న. ఈలోగా కొట్టమన్న అంటే ఈ కాయలతోటి రాలిపోతాను కొడితేనండి అంత.
రాలిపోతుంది. అలాగే ఇప్పుడు మనకి మొదలు ఉందండి, ఈ పాదు మొదలుంది. ఈ మొదలలో మీరు ఎరువులు కూడా ఏమైనా తరి చేస్తారా? ఈ నాలుగు నెలల కాలంలో మళ్ళీ యూరియా అని డిఏపి అని
మన డిఏపి కానీ పద్నాలుగు ముప్పై ఐదు ఇరవైలో ఈ వేస్తామండి, మొదలు వేస్తామండి.
వేస్తారు.
అంటే మొదలకి ఏం కాదు, నీకు గాడి ఉంది కదండి, ఈ గాడి అమ్మడా నీరు పెట్టినప్పుడు జిమ్మేస్తామండి.
ఈ ఘాట్లో నీరు ఎంతకాలం నడిపించాలంటారు?
మేము మామూలుగా అయితే వారానికి ఒక తడి పెడతామండి, పోదం చొప్పునండి ఖచ్చితంగా తీసుకుంటుందండి.
పెట్టాలి ఖచ్చితంగా. నీరు ఎక్కువే తీసుకుంటుంది.
వారానికి ఒక తడి పెట్టాలండి.
కొన్ని పంటలు ఉన్నాయనుకో నీరు తీసుకోవు, నీరు
కొన్ని పంటలు ఉంటాయండి, పాది వ్యవసాయాన్ని కానీ దొండ పాదికైనా దీని పొట్ల పాదికైనా కాకర పాదికైనా వారానికి ఒక తాడి పది రోజులకి ఒక తాడి పెట్టవాలి.
ఏ బీరపాదైనా ఇవన్నీ పాదు అనేది ఎప్పుడైనా నీరు లా తీసుకో నీరు తీసుకుంటున్నాడు.
పెట్ట బేపైన నీరు నీరు పెడతాలండి, తీసుకుంటుందండి.
మరి ఈ కాయలు కోయటానికి వాటికి కూడా కూలీలు ప్రత్యేకించి పెడతారా మీరు?
అంటే పాదు ఎకరం పెడితే కనుక కూలోళ్ళు ఉంటారండి. ఒకవేళ రెండు గుంచాలు మూడు గుంచాలు అయితే కూలోళ్ళకి డబ్బులు ఎక్కువ అయిపోతాయి. ఓ రైతు ఏం చేస్తారంటే సొంతంగా మేమే కోసుకుని కట్టేసుకుంటామండి.
కట్టలు కట్టేసుకుని
పొద్దున్నే వచ్చేసాను, ముందర ఒకసారి కాయలన్నీ కిందకి దింపేసాను.
కేజీలు లెక్కేనండి అమ్ము అమ్మ
కట్టలు లెక్కండి, కట్ట ముప్పై ముప్పై కాయలు ఉంటాయండి. సీజన్ బట్టి అండి. ఓ ఇప్పుడు ఈ ఇప్పుడు ఈ సీజన్లో రెండు వందల నుంచి ఎక్కువ ఉండదండి ఈ వేసవకాలంలో పోరండి.
కట్ట.
మళ్ళీ ఇప్పుడు జూన్ నెల వచ్చింది వానాకాలం ఉంటుంది కదండి, అప్పుడు కట్టకొచ్చి మార్కెట్ అంటే బయట మార్కెట్లకి వేస్తా ఉంటామండి. అప్పుడు వాతావరణం బట్టి వానాకాలం కో కోపు తక్కువ కాస్తుందండి. ఆ తక్కువ కోపులు కట్టకొచ్చి ఒక ఐదు వందలు
సమ్మరే దీనికి మంచి సీజన్ అంటారా? సమ్మరే బాగుంటుంది పంట.
వానాకాలం బాగుంటుందండి. అంటే కాపు తక్కువ ఉంటుంది, వానాకాలం బాగుంటుంది.
వానాకాలం బాగుంటుంది,
జూన్ నెల కాంచి బాగుంటుందండి, వేసవకాలం బాగుంటుంది.
వేసవకాలం బాగోదు.
అంటే ఇప్పుడు కాపు కొద్దిగా ఎక్కువ దిగుతుందండి. ఇప్పుడు ముప్పై కట్టలు తెగిదండి, యాభై కట్టలు అవుద్దండి. అందుకు రేటు తక్కువ ఉంటుందండి. అప్పుడు ఏమన్నా ఇప్పుడు వంద కట్టలు అవి పోదు, ఇప్పుడు యాభై కట్టలు అవి పోదు, అప్పుడు ఎన్ని అవుతుందండి, ఇరవై కట్టలు పది కట్టలు పదిహేను కట్టలు అవుతూ ఉంటుందండి. అది అప్పుడు కాయ సీజను కాయ అందరికి కొనుక్కుంటారు కాబట్టి అండి కాయలు దొరకకుండా అప్పుడు కట్ట వచ్చి నాలుగు వందలు ఐదు వందలు కాయలు బట్టి కాయల సైజుని బట్టి కొంటా ఉంటారు.
ఇప్పుడు ఎకరానికి పెట్టుబడి ఎంత అవుతుందండి? మనం విత్తనం వేసిన కానించి హార్వెస్టింగ్ అయిపోయే వరకు, అంటే సాగు అయిపోయి నాలుగు నెలలు అయిపోయే వరకు ఎంత పెట్టుబడి అవుతుందంటారు?
నాలుగు నెలలకి ఒక నన్ను ఇది కొంచెం ఇంచులు ఒక ఐదు నెలల పంట అనుకోండి. ఇది ఐదు నెలల పంట అవుతే ఐదు నెలలకి కలిపి పందిరి కోర్సు కాకుండా అవుతాయండి. పందిరి కోర్సు తీసేస్తే మామూలు కింద పంట అవుతాయండి ఒక పాతిక వేలు ముప్పై వేలు అవుతూ ఉంటుంది పంట.
ఈ కింద కోర్సు కూడా కింద కూడా వేసేవాళ్ళు ఉంటారా? మరి అది
అంటే కింద అంటే కింద ఎట్టరండి. అంటే ఇప్పుడు పందిరి వేసాం కదండి, కొంతమంది ఇప్పుడు ఈ పందిరి ఓ సంవత్సరం పాటు రెండు సంవత్సరాల పాటు పని పని చేద్దండి. జాగ్రత్తగా గాలి దేవుడికి
అదేలేండి, ఇప్పుడు మొదటి సాగులో పందిరి ఖర్చులు అవన్నీ ఉంటాయి.
అవన్నీ ఉంటాను కొంచెం ఉండదండి.
రెండోసారి వేసినప్పుడు పందిరి ఖర్చు ఉండదు. పందిరి ఖర్చుతో చెప్పండి.
పందిరి ఖర్చుతో అయితే ఎకరానికి వచ్చి రెండు లక్షల యాభై వేలు లక్ష యాభై వేలు అలా ఉంటుందండి. అంటే అంటే అందరూ కొంతమంది ఏమో ఎకరం వేస్తూ ఉంటారండి, ఒకళ్ళేమో రెండు గుంచాలు వేసుకుంటారండి ఓపికని బట్టి. చిన్న సాయి చిన్న రైతు అవుతే రెండు గుంచాలు మూడు గుంచాలు వేస్తారండి. కొద్ది పెద్ద రైతు అన్నవాడు ఏమో అవుతే ఆయన ఏమో మనకు చేతిలో పెట్టుబడి ఉంటుంది, డబ్బు ఉంటుంది కాబట్టి ఆయన ఎకరం వేస్తారండి. కూలీలు ఉంటారు కాబట్టి
ఇది లాభదాయకమైన పంటేనంటారా? ఇప్పుడు ఉన్న పంటలో కంద ఇవి ఈ పంటలు ఉన్నాయనుకోండి, అందరూ కూడా వచ్చి వ్యాపారస్తులు పట్టుకుపోతారు, కమర్షియల్ సాగులాగా దానికి డిమాండ్ ఉంది. పంట నిలవ ఉన్నా కానీ నష్టం లేదు కంద లాంటిది.
నష్టం ఉండదు. దానికి అందులో ఇది అలా కాదండి.
కానీ ఇది అలా కాదు, ఇది పచ్చి పంట లాంటిదే.
పచ్చి పంట పచ్చి పంట అంటే అంటే ఇది ఒక నిలవ అంటే ఉండదండి ఇది. ఎప్పటికప్పుడు కాయలు తయారు చేసి యాల ఇప్పుడు యాల పది ఇరవై కట్టలు కోసామండి, మార్కెట్కి వేసాం. ఆ ఇరవై కట్టలు సాగు అయిపోవాలండి.
అంతే.
ఉంటే ఓ రోజు నిల్వ ఉంటాయండి, మళ్ళీ మూడో రోజు నిల్వ ఉండదండి.
అది ఏం చేస్తారు అట్లా జరిగితే?
ఇంకా అలా అలా జరిగితే కనుక మళ్ళీ పెంటలో అలా అమ్మ అమ్ముడవ్వకపోతే వాళ్ళు పెంటలో పారిపోతారండి. అదే ఒకవేళ రైతు దగ్గర ఉన్నా, సాకుర దగ్గర ఉన్నా, ఎవరి దగ్గర ఉన్నా నష్టం అండి, నిల్వ ఉండదు.
ఎవరి దగ్గర ఉన్నా నష్టమే, నిల్వ ఉండదు కాబట్టి.
అవును. అందుకనండి ఏం చేస్తారండి, ఎప్పటికప్పుడు ఇప్పుడు యాభై కట్టలు అవుతుంది అనుకోండి, యాభై కట్టలు అవుతే యాభై యాభై కట్టలు ముప్పై కట్టలు కోసుకొచ్చి ఇరవై కట్టలు కోసుకొని తక్కువ తక్కువగా కోసుకునండి సాగు చేస్తూ ఉంటామండి.
తక్కువ కోస్తారు కానీ పాదు నుంచేచ్చా పర్వాలేదా? ముదిరిపోవటాలు ఈ బీరకాయలాగా అట్లాగా బెండకాయలాగా ముదిరిపోతాయని
అలా అంటే ఎక్కువ ఈ వారానికి ఒక కోత అండి, వారానికి మించి ఇంకో ఉండొచ్చండి. వారానికి ఇంకో రోజు ముందర కోసేస్తాం కానండి, వారానికి ఒక కోత వస్తాం.
వారానికి ఒక కోత కోస్తారు. వారానికి ఒక ఇరవై కట్టలు దిగితే ఎకరా అర ఎకరానికి
వారానికి చేను అర ఎకరానికి ముప్పై కట్టలు యాభై కట్టలు అవుతామండి.
అలా తెగినాయి అనుకోండి మనకు లాభదాయకంగానే ఉన్నట్ట.
కొద్ది లాభం అంటే అదే ఇప్పుడు మార్కెట్ని బట్టి అన్న,
రేటు అదేలేండి, రేటు ఇవన్నీ చూసుకోవాలి, మార్కెట్ చూసుకోవాలి, ఇవన్నీ కట్టలు దిగిన కట్టలు చూసుకోవాలి.
అది చూసుకోవాలండి, అలా అన్నీ చూసుకోవాలి. అదే అండి. ఇప్పుడు ఇప్పుడు మేము సాకురికి మార్కెట్లో వేస్తాం కదండి, ఆయన అడుగుతామండి, ఇవాళ ఇప్పుడు యాభై చేలు యాభై కట్టలు ఉన్నాయండి, యాభై కట్టలు కోసేయమంటారా లేకపోతే ఇరవై కట్టలు కోయమంటారండి. ఆయన అక్కడ అమ్మకాన్ని బట్టి జనం పట్టుకెళ్ళి వాళ్ళకి ఇంకా కొనేవాళ్ళు వాళ్ళని బట్టి రేపు పొద్దున ముప్పై కట్టలు ఆర్డర్ ఉందండి, కోసేయండి, ముప్పై కట్టలు కోసేయండి, యాభై కట్టలు ఉంటే యాభై కట్టలు కోసేయండి అని చెప్తున్నాను.
ఆడ వాళ్ళని బట్టి
వాళ్ళని బట్టి మేము తీసుకుని కోస్తూ ఉంటామండి, అంతే అండి.
అంతే, మనం కోసి కూడా ఏది చేయలేము.
చేయలేమండి. ఒకవేళ మన సొంతంగా ఆ సాకరు కొనట్లేదు కానీ మనం సొంతంగా కోసి ఎక్కడికైనా వేద్దామన్నా వీలవుదండి, సాకరు కొనాలండి.
అవునవును.
అదే అండి మార్కెట్లో.
ఇప్పుడు మరోవైపు ఈ ఎగుమతి కూడా ఉందంటారు, ఎక్కడెక్కడికి ఇవి పంపుతారు?
ఈ ఎొరక అవుతాయి అండి, బొంబాయి దాకా వెళ్ళియండి, లారీ కోతలు కట్ట పెట్టేవారు. ఇప్పుడు అంత బొంబాయి కట్ట వెళ్తలేదు, దగ్గర దగ్గర గూడెం, ఏలూరు, ఇలాగ చిన్న తిరుపతి, పెద్ద తిరుపతి అలాగే వెళ్తూ ఉంటాయండి. ఎక్కువ ఎక్కువ శాతం వెళ్తాయండి, బాగా దూరాలు వెళ్ళవండి ఎక్కువ.
అదేనండి.
అదే రా సాకారుని బట్టి అండి. సాకారు కొద్దిగా ఎక్కువ ఈ సాకారు ఉన్నాడు అనుకోండి, ఒక వంద రెండు కట్టలు అనుకో, మూడు వందల కట్టలు నాలుగు వందల కట్టలు అనుకోండి, కొద్ది దూరంగా వేస్తూ ఉంటాడు అండి.
అవునండి.
అదే అండి, అదే వ్యాపారస్తుని బట్టి అండి, భర్తీ అండి.
అదే వ్యాపారస్తుని బట్టి, నా వాడి వ్యాపార పరిధిని బట్టి ఉంటుందండి.
అదే అండి, అదే అండి. అయ్యే తక్కువగా ముప్పై కట్టలు నలభై కట్టలు అనుకోండి, ఇక్కడిక్కడ మన ఇంద ఇందంటే ఏలూరు కానించి ఇలాగా లోకల్ విజయవాడ కానించి ఇలాగ లోకల్ మార్కెట్లో సరిపోతుంది.
ఇక్కడ ఎక్కడ లోకల్ మార్కెట్లు సరిపోతాయి సరిపోతాయి.
అయ్యా
ఈ ప్రభుత్వం ఏమన్నా ఈ పంటకి ప్రోత్సాహం ఏమైనా ఉందంటారా? వ్యవసాయ అధికారులు కానీ లేకపోతే ప్రభుత్వం కానీ ఏమైనా చేస్త
అలా ఈ ప్రభుత్వం అసలు ఈ పాదులకి గట్రా ఏమి చేయరండి, చేయరండి.
చేయరు.
ఈ కంద ఇప్పుడు కంద ఉందో చెప్పారు కదండి, కందకు కూడా ఏం చేయరండి. ఓన్లీ అంటి తోటలు ఇరిగిపోతే కదండి, మేము వెళ్ళి ఆ ఎమ్మెల్యేని ఎంపీలని తెలిసిన వాళ్ళని పట్టుకుంటే తోట ఇరిగిపోయింది దీనికి ఏదైనా చేయమంటే అండి, ఆ తోటలు ఇరిగిపోతే కనుక ఎకరాలను బట్టి ఓ పాతికేలను ఇరవై వేలను ఇస్తూ ఉంటాను. అయినా కానీ ఇరవై వేలు ఇచ్చినా పాతికేలు ఇచ్చినా మాకు గిట్టుబాటు ధర కావదండి,
ఏదైనా కానీ ఈ నాకు తెలిసి మీరు చెప్పిన దాన్ని బట్టి అర్థమైంది ఏంటంటే, పొట్ల సాగు అనేది ప్రత్యామ్నాయంగా ఓ అర ఎకరం పావు ఎకరం పెట్టుకోవాలి తప్ప ఎక్కువ పెట్టుకుంటే ఇది సాగుకి అంత అనుకూలమైనది కాదు, రైతు నష్టపోతాడు.
అంతే అండి. ఎక్కువ పెట్టి సాగు అవ్వదండి, సాగు అవ్వదండి, కాదండి, నష్టపోతారు
ఎక్కువ సా ఎక్కువ దిగుబడి వచ్చినా నష్టపోతాడు, తక్కువ వచ్చినా నష్టపోతాడు.
అదే. అంటే దీన్ని ఏర్పాటుగా కొత్తగా లేదు కానీ దీన్ని గొబ్బరాకులు గొబ్బరాకు నరికండి గొబ్బరాకులు కట్టాలండి. ముప్పై ఐదు కాయలు ఒక కట్టలు కట్టాలండి.
కట్టాలి.
ఓ గొబ్బరాకు వచ్చి ఒక కట్టండి. అవి మరి అంటే కాయలు ఈ గొబ్బరాకులు ఎక్కువ ఆకులు ఉంటాయి కదండి ఎక్కువగాను, ఇరిగిపోకుండా కాపాడతాయండి ఆకులు.
కొబ్బరి ఆకులోనే ఎందుకు కడతారు సార్? ఆ బారు ఇరిగిపోకుండా అదా
దాని మీద లోపల రెండు ఈ పొట్లకాయలకి లోపల ఇక్కడ కట్ట ఇక్కడ కొట్టు ఇక్కడ కొట్టేసి వేసాను. ఆ పైన చెత్త వేసి ఆ చెత్త ఆ గొబ్బరాకులెట్టిని నిలబెట్టి కడతారండి.
మూడు కట్టలు వేసి కడతారు కడతారు. దీనికి అంతర పంట ఏదైనా వేసుకోవచ్చా?
అవి కాయలు అంతరమంటే వేసుకొచ్చాను.
ఇప్పుడు పొట్లపాదు పందిరిపాదు పందిరి పంట ఇది, ఈ సా మధ్యలో ఏమైనా పంట వేసుకోవచ్చు అంటారా?
మధ్యన మధ్యన అంటే ఇంకేముండదు, మళ్ళీ ఒకవేళ దీంట్లో పెట్టుకోవాలంటే మళ్ళీ దొండపాదు పెట్టుకోవాలండి.
ఆహా, దొండ పంట ఇది అయిపోయిన తర్వాత మీరు చెప్పేది ఈ పందిరి
ఇది అయిపోయాక ఇప్పుడు ఈ పందిరం దీంట్లో ఇంక పెడతా ఏమి లేదన్న, ఇంకంతే, ఇంకే ఇంకేమి లేదన్న.
అంతే. ఇంకే అంతర పంటలు గింతర పంటలు ఏం పాదులు పా ఏం మొక్కలు వంగ మొక్కలు
ఇంకా మళ్ళీ ఏదన్నా పాదు పెట్టాలంటే అంటే మరి కాకర పాదు పెట్టుకోవాలన్నా దొండపాదు పెట్టుకోవాలన్నా ఈ పంట అయిపోవాలన్న,
అదే ఇంకేమి కూరగాయలు వంగ వంగ గింగ ఇలాంటి వేయటానికి కూడా ఏం లేదు.
ఇంకేముండదు లేదండి. అంటే నీటపాటు నీటపాట్లు లేవు కదండి, నీటపాటు ఎగదగదండి
నీడపాటున ఏది ఎదగదు. మొత్తానికి పంట ఆశాజనకంగా అయితే రైతుకి అంత పూర్తి ఒక ఎకరం రెండు ఎకరాలు పది ఎకరాలు చేద్దాం అనేది కాదు.
కాదండి, అంతే అంతే.
ఏదో అరెకరం పావు ఎకరం ఏదో పంట పండించుకుంటూ ప్రత్యామ్నాయంగా రైతు పండించుకోవాలి.
అదైనా మనం కష్టపడి చేసుకున్న చిన్న రైతులు కాబట్టి వాళ్ళు పెట్టుకుంటారు అనమాట.
అది అది
పెద్ద రై బాగా పెద్ద రైతులైనా చేయరండి వీటిని.
ఎన్ని ఎకరాల్లో ఉంటుందండి ఇప్పుడు సుమారు ఈ ఏరియాలో
ఈ ఏరియాలో సుమారు అయితే ఒక చిన్న రైతులు అందరూ చిన్న రైతులు పెట్టుకునేవారు కాబట్టి ఒక నాలుగు వందల ఎకరం దాకా ఉంటుందండి.
ఉందండి?
అదండి.
అది పరిస్థితి. వాస్తవంగా పొట్ల అనేది చాలా ఈ వెజిటబుల్స్లో ఈ పొట్ల అనే దానికి ప్రత్యేక స్థానం ఉంది. కొన్ని వర్గాల వారైతే దీన్ని ప్రత్యేకంగా చక్కగా అది వండుకుని కూడా తింటారు, మంచి టేస్టీగా ఉంటుందని కూడా చెప్తారు. ఈ పొట్ల విషయానికి వచ్చేటప్పటికి రైతు చెప్పిన దాన్ని బట్టి చూస్తే ఇది ప్రత్యామ్నాయ పంటే తప్ప పూర్తి స్థాయిలో ఎక్కువ మొత్తంలో చేయటానికైతే అవకాశం లేదు. రేటు ఉంటే సాగు ఉండదు, సాగు ఉంటే రేటు ఉండదు. ఒకవేళ అన్నీ ఉన్నప్పటికీ నిలవ పెట్టుకోవటానికి అవకాశం లేదు.
అదే.
ఈ అన్నిటి మధ్య పొట్ల రైతు చెప్పేదాన్ని బట్టి చూస్తే ప్రత్యామ్నాయంగా ఏదన్నా ఇంకో పంట వేసుకుని ఈ పంట పండించుకోలేదు తప్ప దీనిపైన ఆధారపడి రైతు ముందుకు వెళ్ళాలంటే అయ్యే పని కాదంటున్నారు. అయితే ప్రభుత్వం కూడా సాయం చేస్తే ఇటువంటి పంటలు ఉద్యానవన పంటలన్నీ కూడా రైతాంగం వేయటానికి మరింత ముందుకు వెళ్ళటానికి కూడా అవకాశం ఉంటుంది. ఇది ఈ ఎపిసోడ్. మరో ఎపిసోడ్తో మీ ముందుంటా. ప్లీజ్ సబ్స్క్రైబ్ మా ఊరు రైతు.